నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. అమరావతి పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి ఘటన సిచ్యువేషన్లో ఇద్దరు అరెస్ట్ తర్వాత సుప్రీంకోర్టు తాజాగా కొన్ని కండిషన్స్తో కూడినటువంటి బెయిల్ కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఎప్పుడైతే బెయిల్ మంజూరు చేసిందో మాజీ సీఎం జగన్ గారికి గొంతులేస్తోంది. సో ఆయన ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ గారికి సపోర్ట్ చేస్తా Chandrababu అట్లాగే కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఒక ట్వీట్ చేశాడు. మరోవైపు తల్లికి వందనం పైన కూడా విషం చిమ్ముతున్నాడు జగన్మోహన్ రెడ్డి. సో అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నాడు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
ఎంత కామన్ ఓటర్ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడంటే ప్రస్తుతం నేను ఏం చేస్తాను, నేనేం చెప్పగలుగుతాను?
మీరు విశ్లేషిస్తారు కదా, ఎట్లాగో ఆయన ట్వీట్ని విశ్లేషిస్తారు కదా.
అలా అటు బ్రెయిన్ చదవమంటారు ఇప్పుడు నన్ను. ఫైన్. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తల్లికి వందనం ఉంది, తన టైంలో అమ్మఒడి కూడా చాలా మనం తొక్కుడు బిళ్ళ ఆడే స్పీడ్లో ఒక మెట్టు, రెండోది మెట్టు, మూడో మెట్టు, లాస్ట్కి ఫైనల్ మెట్టు. మొదట ఇచ్చింది ఎంతండి?
విడతల వారికి ఇచ్చారులేండి.
విడతల వారీగా 12,000 ఎంత ఇచ్చుకుంటూ వెళ్ళాడు. తర్వాత లాస్ట్ ఎలక్షన్ ముందు వచ్చేటప్పటికి 15,000. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంటర్నెట్లో చాలా ట్రోల్ అవుద్ది. ఏంటంటే చిన్నపిల్లలు దగ్గర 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 అని పిలుస్తూ ఉంటాడు కదా వీడియో. అలా పిలుచుకుని అందరికీ భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి అందరూ తిరిగి అమ్మ ఒడి ఇంకేంటి జగనన్న వచ్చేస్తాడు, మావయ్య హోదాలో కూర్చుని ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చేస్తాడు, ఈ బిడ్డ ఈ బిడ్డ ఈ బిడ్డ ఈ బిడ్డ అన్ని బిడ్డలకి 15,000 పడిపోతాయి అని చెప్పి చివరికి ఒక బిడ్డకి సంతృప్తి పడండి చాలు మీకు అని చెప్పిన గొప్ప మేధావి. ఎందుకంటే అతనికి సంపద సృష్టించడం రాదు, అతను తప్పు కాదు అది. రాష్ట్రాన్ని ఎవరన్నా పైకి తీసుకెళ్ళి ఇల్లు నడపాలనుకోండి, అతను జీతం, ప్లానింగ్, ఇన్వెస్ట్మెంట్ ఇన్ని మోడల్స్లో వెళ్తాడు. అతను హెడ్ ఆఫ్ the house అవుతాడు. హెడ్ ఆఫ్ the హౌస్కే స్కోప్ లేదు అతనికి, సొంతంగా వేల కోట్లు సంపాదించగలుగుతాడు, ఎస్టాబ్లిష్డ్ బిజినెస్ మెన్ అవుతాడు. కానీ రాష్ట్రానికి మాత్రం 1000 కోట్లు కూడా తీసుకురాలేని గొప్ప మేధావి. ఆ మేధావితో మనం పరిపాలించుకున్నాం కాబట్టి ఇలా ఉంది మన పరిస్థితి. Thank you. ఇక్కడ ట్వీట్లోకి వస్తే, the Supreme Court's directive to immediately release senior journalist Kommineni Srinivasarao. ఓహో, ఈరోజు కారు పోయిందంటే గారు పోయింది.
మొన్న గారు ఈరోజు గారు కట్ చేశారు.
Is a resounding slap on the face of NCBN గారు. Thank you Jagan. మొన్న ఎన్సీబీఎన్ పక్కన గారు లేదని నేను అన్నమాటకి ఇమ్మీడియట్గా నువ్వు మారిపోవడం నాకు చాలా నచ్చింది. ఇలాగే అన్ని పేర్లు పక్కన గారు పెట్టుకుంటే because he standing CM and he's more senior to you. Respect ఇవ్వడం మ్యాండేటరీ.
సో ఈ లెక్కన ఈ ట్వీట్ చూసిన తర్వాత ఇక్కడ గారు కట్ చేయటం, ఇక్కడ గారు యాడ్ చేయటం చూస్తుంటే మీ వీడియోస్ని జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అవుతున్నారు.
డెఫినెట్లీ నేను అలాగే తీసుకుంటా. బాగుంది కదా, మొన్న మెన్షన్ చేసాం కదా క్లియర్గా మైండ్ సెట్ అని. కరెక్ట్ పర్సన్ గారు తీస్తారు, కరెక్ట్ పర్సన్ గారు పెట్టారు. Great. Who has been operating in an unauthoritarian way and undemocratic manner. The court rightly observed that the arrest was a serious violation of fundamental right and freedom of expression. Oh, court ఇలా చెప్పలేదు.
కోర్టు ఏమన్నారంటే మీడియేటర్ మధ్యలో ఉన్న moderator, whoever he is, whatever his position is, what is he Kommineni,
సరే, ఏదో ఎగ్జిక్యూటివ్ ఎడిటరు, ఇన్పుట్ ఏదో editor, consulting editor ఏదో ఒకటి.
okay whatever to Sakshi, whatever to Sakshi. So ఇలాంటి పర్సన్స్ నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టు చేయాలి. మీరు అందరూ పిచ్చి పిచ్చి మాటలు డొల్లకూడదు. ఎస్పెషల్లీ ఉమెన్ గురించి మాట్లాడేటప్పుడు with full sense and concoction లేకుండా క్లియర్గా మాట్లాడాలి. కాఫీని కాఫీగా తాగండి కానీ దాన్ని పరిపరి రకాలుగా ఫిల్టర్లు బ్రూలు వేసి కలిపేసి మసాలా వేసి చేయొద్దు అని చెప్పి క్లియర్గా కోర్ట్స్ మెన్షన్ చేశారు.
కానీ నెక్స్ట్ టైం రిపీట్ కావద్దని కూడా చెప్పినట్టు.
కోర్ట్స్ క్లియర్గా చెప్పారు. ఇతను డైరెక్ట్గా అనలేదు కాబట్టి ఇతని పైన ఛార్జెస్ లోవర్ కోర్టు ఏదైతే చెప్పారో దాని ప్రకారం వెళ్ళండి అన్నారు తప్ప there is no sympathy factor added. Kommineni కూర్చొని నవ్విన విషయం ప్రతి ఒక్కళ్ళు చూసారు. సింపతి కొమ్మినేని శ్రీనివాసరావుకి, సాక్షికి, అతన్ని సపోర్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డికి ఉంటుందంటే కల్లా గేమ్ పోయింది. At a time when serious public scrutiny is building around a massive corruption in the name of Amaravati, failed governance and deteriorating law and order, Chandrababu మళ్ళీ గారేమైంది ఏంటి Jagan? Chandrababu created a false controversy with his so-called yellow gang to divert public attention. What is so-called yellow gang? What is so-called yellow gang? ఎప్పటికీ మారవా? Yellow gang, blue gang, green gang, red gang, ఏంటిది?
Red book.
ఏంటిది ఎల్లో గ్యాంగ్ ఏంటి? అసలు నువ్వు నార్మల్ పర్సన్లా బిహేవ్ చేస్తే రాష్ట్రానికి మీరందరూ ముఖ్యమంత్రులు అవుదామని వస్తున్నారా, లేకపోతే విధ్వంసం ఒక పార్టీ పేరు పెట్టుకుని ఫ్యాన్స్ని డెవలప్ చేసుకుని వాళ్ళని మేపుతా వాళ్ళని తీసుకెళ్ళిపోయి ఇంకోళ్ళ పైన రెచ్చగొట్టే విధంగా వెళ్తున్నారా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు? I'm not naming anyone ఇక్కడ. ఇదేం రకమైన పాలిటిక్స్? ప్రజాసేవకు వచ్చారా, ప్రజల మధ్యలో చిచ్చులు పెట్టడానికి వచ్చారా? ఎల్లో గ్యాంగ్ ఏంటి, బ్లూ గ్యాంగ్ ఏంటి? They are people of Andhra Pradesh. ప్రతి ఒక్కళ్ళు అక్కడ నివసిస్తూ ఉంటారు. ఎల్లో గ్యాంగ్కి వేరే న్యాయం, బ్లూ గ్యాంగ్కి వేరే న్యాయం, రెడ్ గ్యాంగ్కి వేరే న్యాయం, ఇలా ఎక్కడ ఉండదే. ఏ ఈరోజు తల్లికి వందనం బ్లూ గ్యాంగ్ అనే వాళ్ళు ఎవరికి రాదా? రాకుండా ఉంటే నువ్వు ఈ రోజుకి అంతమంది గుంపులు వేసుకుని రోడ్డు మీద కూర్చుని ఉండేవాడు కాదా? ఎవరికి తెలియదు ఇదంతా.
కానీ లా అండ్ ఆర్డర్ విషయం వస్తే ఈయన ఎక్కడ వెళ్తే అక్కడ లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేస్తుంటాడు, ఫెయిల్యూర్ క్రియేట్ చేస్తుంటాడు.
నేను వస్తున్నానండి. నేను ఒక మాట అంటానండి. మొన్న పొగాకు రైతుల కోసం వెళ్ళాడు.
పొదిలి
వెళ్ళే ముందు నువ్వు కనీసం హోంవర్క్ చేసుకోవాలి. అక్కడ కూర్చుని చిట్టిలో కిలో ఎంత సరిగా చెప్పండి ఆ రేట్లు. హోంవర్క్ కూడా ఉండదా? నెగ్లిజెన్సా? నువ్వు చెప్పావు అందరికీ కార్యకర్తలకి ఏ పేపర్ కావాలంటే ఆ పేపర్ మీద రాసుకోండి, చిత్తు పేపర్ మీద రాసుకోండి, పేరు ఎవడు కొడతాడు అని చెప్పి. కనీసం ఒక ఎక్స్సీఎంకున్న క్వాలిటీస్ అన్న లేవా నీకు? పొగాకు రైతుకి ఇంత మైండ్లో ఫీడ్ అవ్వాలి ఇవన్నీ. అక్కడ కూర్చొని రాసుకోవడం ఏంటి? స్లిప్పులు పెట్టుకుని ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళగా లాస్ట్ మినిట్ ఎగ్జామ్ సెంటర్కి వెళ్తుంటే బయట కొంతమంది పిచ్చోళ్ళు తిరుగుతూ ఉంటారు చూడండి ఇలా. ఆడు ఎందుకు చదువుతాడో ఆడికే తెలియదు.
అప్పటికప్పుడు తిప్పేస్తుంటారు.
ఆడు అన్ని పేజీలు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో తిప్పుతూ ఉంటాడు. అసలు ఆడికి ఏం వెళ్తావు ఎవరికి తెలియదు. ఆడు మాత్రం బరాబర్ ఫెయిల్ క్యాండిడేట్ అని అర్థమైపోతూ ఉంటాయి కొన్ని.
కానీ మొత్తం అంతా తిరిగేసి రైతుల్ని సమీక్షించిన తర్వాత, కలిసిన తర్వాత ప్రెస్ ముందుకు వచ్చే ముందు గుర్తొస్తుంది కిలో గురించి.
అసలు అతనికి ఏం గుర్తుండదండి. ఊరికే జమ సమీకరణ, దాని తర్వాత జనాల ఫోటోలు వీడియోలు తీయటం, ఆ వీడియోల కోసం పరిగెట్టించడం, ఇవన్నీ చేసే ఇంతకు మించి ఏమీ లేదు.
రాళ్ళేయటం పీఠం
Is a very common thing. అంతగా మనకు ఉంటే కనుక 40% ఓట్లే, 39 ఓదో ఫిగర్ బాగుంది కదా అని రౌండ్ ఫిగర్లు వేసుకుంటూ పోతేనే రాష్ట్రం ఈ పరిస్థితికి వచ్చింది. కుంభకోణంలో రౌండ్ ఫిగర్ వేసేద్దాం, అవినీతిలో రౌండ్ ఫిగర్లు వేసేద్దాం, మైనులో రౌండ్ ఫిగర్లు వేసేద్దాం, ఎంఆర్లో దోచుకోవడంలో రౌండ్ ఫిగర్లు వేసేద్దాం, ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చినట్టు వదిలేద్దాం అనుకుంటేనే ఈ పరిస్థితికి వచ్చింది. 39 మనకు లేనిది ఇంకొకటి యాడ్ చేసుకుంటే సిగ్గుచెట్టు. గవర్నెన్స్ ఫెయిల్డ్ అంట. ఎక్కడ గవర్నెన్స్ ఫెయిల్ అయింది నాకు అర్థం కావట్లా.
అంటే ఈయన క్రియేట్ చేస్తుంటాడు కదా.
ఎమ్మెల్యేలు అందరూ భయపడతారు ఈ గవర్నమెంట్లో తప్పు చేయాలంటే, ఖచ్చితంగా భయపడతారు. కార్యకర్తలు భయపడతారు తప్పు చేయాలంటే, ప్రజలు కూడా భయపడుతున్నారు కొత్తగా చిన్న మాట అనాలంటే కూడా. అంటే Chandrababu నాయుడు గారు చేబ్రోలు కిరణ్ అలా చేసినప్పుడు, ఎమ్మెల్యేస్ పట్ల ఆయన సీరియస్గా ఉన్నప్పుడు మేమెంత ఆఫ్టర్ ఆల్ లా చాలా గట్టిగా వెళ్ళిపోద్ది మా మీద భయం కలిగింది. గంజాయిలు లేవు ఎక్కడ, తగ్గిపోతాయి. కూంబింగ్ ఆపరేషన్ స్టార్ట్ అయిపోయింది ఈగిల్ మెథడ్తో, తెలుసా నీకు అది? ఎక్కడన్నా జరుగుతుందండి? బూతులు తిడతారు ఇప్పుడు, బోరుగడ్డ బయటకు వచ్చేసాడు.
వచ్చాడు.
ఎక్కడన్నా మాట్లాడుతున్నాడు ఇప్పుడు, దమ్ముందా? పోసాని బయటకు వచ్చాడు, మాట్లాడతాడా ఇప్పుడు? తిడతాడా? అమ్మ ఆలి అక్క బూతులు తిడతారు ఇప్పుడు? ఇళ్లలో ప్రతి ఒక్కరి పేర్లు చెప్పి తిట్టే ధైర్యం ఉందా ఇప్పుడు? అంతెందుకు నువ్వే వెళ్ళి వంశీని రెండోసారి అందగాడనలేవు ఇప్పుడు, నువ్వు చేసిన కంటెంట్ ట్రోల్ మెటీరియల్ కంతా. By falsely attributing comments to Kommineni garu, మళ్ళీ గారు వచ్చారబ్బా, and launching a targeted campaign of misinformation and violence, including orchestrated attacks on Sakshi media offices. Chandrababu template trampled on media freedom and democracy. Is it? సదరు ఛానల్లో వేరే ఛానల్స్ పేరు ఎత్తట్లేదు, రాజద్రోహం కింద అరెస్ట్ చేసింది నువ్వే కదా. కానీ ఇక్కడ భారతీరెడ్డి పైన ఏం అరెస్ట్ జరగలేదు, ఇన్వెస్టిగేషన్ పెరగలేదు. అది గొప్పతనంగా భావించవచ్చు కదా. Your wife is safe, your establishment is still safe. మహిళల కోపం వచ్చింది, వాళ్ళు వెళ్ళి విధ్వంసం చేశారు. మహిళ పట్ల నువ్వు ఒక పొలిటీషియన్ అయి ఉండి ఓట్లు అడగాలనుకున్నప్పుడు ఈ అమ్మ ఓడి ఇస్తానని చెప్పి నువ్వు వెళ్ళాలి ఫ్యూచర్లో, వాళ్ళందరినీ ఇలా విచ్చలవిడితనంగా ఎగరగొట్టి అనండి వేశ్యలకు రాజధాని అంటే ఎవడు బరాబర్ కూర్చుంటాడు? మన ఇంట్లో వచ్చి మన అమ్మని ఎవరన్నా అంటే తిరిగి కొడతాం వెళ్ళి. అదే చేశారు. వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం, వాళ్ళ అమ్మల సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం రోడ్డు మీదకి వచ్చి కొట్టారు. దాన్ని ఎలా ఆపగలుగుతారు? ఆర్కెస్ట్రేటెడ్ కాదు, orchestrated demolishing method, deviation tactic. ఎక్కడెక్కడైతే స్కామ్లు ఎక్స్పోజ్ అవుతున్నాయో చేస్తుంది జగన్మోహన్ రెడ్డి, ప్రెసెంట్ గవర్నమెంట్ కాదు. వాళ్ళు బరాబర్ ఇస్తున్నారు ఈరోజు తల్లికి వందనం.
కానీ ఈయన పాలనలో ఛానల్స్ని ఆపేశాడు. ఇప్పుడు media freedom గుర్తొస్తుంది.
He is a different person అండి. Even after the Supreme Court intervention, he continued to blame YSRCP and Sakshi, exposing his political agenda. The court's order shattered this conspiracy, reminding the nation once again the truth will prevail. Last కి #సత్యమేవ జయతే అని కూడా ఉంటుంది, నేను అది కూడా కంప్లీట్ చేస్తాను. అవుతుంది.
Do you support Krishnamraju? Jagan కృష్ణంరాజుకి అగేన్స్ట్గా statement రాదు, రాదు.
ఇప్పటిదాకా రాలేదు కూడా.
మనకు కావాల్సింది అలాంటి వాళ్ళే. Do you support ఆఖరికి కొమ్మినేని శ్రీనివాసరావు మీడియేటర్ జాబ్ సరిగ్గా చేయలేదన్న బర్డన్ వచ్చిందని నోట్లోంచి రాదు.
కానీ
కొమ్మినేని శ్రీనివాసరావు పోని అలా అనకండి అని నవ్విన మాట ఇది వెక్కిరింపకు దారితీస్తుంది. మహిళల పైన ఇలా మాట్లాడుతున్నప్పుడు సీరియస్గా వెళ్ళాలి, టోన్ ఎలా వెళ్ళాలి. లక్ష్మీ పార్వతి గురించి వెళ్ళిన టోను దానికంటే 100 టైమ్స్ వెళ్ళాలని చెప్పి తెలీదా నీకు? ఇది కూడా మాట్లాడలేవా నువ్వు పబ్లిక్లోకి వచ్చి? ఒక మగాడి పట్ల నుంచోడానికి నీకు ఎంత ఓపిక ఉంది, పేషెన్స్ ఉంది, కానీ దమ్ము ధైర్యం లేకుండా ఇంతమంది ఆడాలని ఒక్కసారి ఏమా మీ పక్కన అన్నమాట తప్పు, కృష్ణంరాజుని నేను ఖండిస్తున్నాను, సాక్షిలో ఉన్న కొమ్మినేని శ్రీనివాసరావు మోడరేటర్ జాబ్ సరిగ్గా చేయలేదు, చేయకపోవడం వల్ల అతన్ని విధుల నుంచి తీసేస్తున్నాము, and Sakshi media is unapologetically sorry. అయిపోయింది కేలక్కడితో. ఈజీ మెథడాలజీ వద్దు. ఎవరికి ఈజీ సొల్యూషన్ వద్దు అనుకుంటే వాళ్ళు రాష్ట్రాన్ని డెవలప్మెంట్ ఆపుతున్నారు కింద కదా, అన్రెస్ట్ క్రియేట్ చేస్తున్నాడు కదా. వాళ్ళకి ఇలాంటి న్యాయం దొరకలేదు కాబట్టి సాక్షి మీద వెళ్ళారు ఆడవాళ్ళు. దాన్ని ఎవరు ఆపగలుగుతారు? నువ్వు అనేసావు, వాళ్ళు చేసేసారు, అంతే.
కానీ ఈయన పొలిటికల్ ఎజెండా పెట్టుకొని పొలిటికల్ ఎజెండాను వాళ్ళ మీద వేస్తుంటాడు.
ఈయన ప్రాబ్లం ఏంటంటేనండి, ఈయన చేసిన తప్పులన్నీ పక్కన వాళ్ళు చేశారని ఎదురుకుండా వేస్తాడు. అది నిరూపించుకోవడమే పనిగా పడిపోద్ది గవర్నమెంట్. అయితే గవర్నమెంట్ ఇతను ఇగ్నోర్ చేయాలి. అసలు ప్రతిపక్ష హోదా కూడా లేని మనిషి ఇతను. ఇగ్నోర్ ఎం. జనాలే హోదా ఇవ్వనప్పుడు ప్రజలు, దాని తర్వాత చీఫ్ మినిస్టర్ nara lokesh, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూర్చుని ఇతనికి వాల్యూ యాడ్ చేసి ఇతనికి రెస్పాన్స్ ఇచ్చి ఇతని గురించి పట్టించుకోవడం దండగా. It's a sheer waste of public money and time. Development కోసం ఫోకస్ చేయాలి. జనాలే ప్రతిపక్ష హోదా ఇతనికి ఇవ్వలేదు, పొలిటీషియన్స్ ఎందుకు ఇవ్వాలి ఇతనికి? ఆ పాయింట్ ఎందుకు మర్చిపోతున్నారు? నువ్వు you are rejected by people. మాకు వద్దు పోవాలి జనాలు, పొలిటీషియన్స్ కాదు. అప్పుడు పొలిటీషియన్స్ ఎందుకు ఇంత సీరియస్గా తీసుకుంటున్నారు ఇతను నాకు తెలీదు.
తల్లికి వందనం కింద డబ్బులు వేస్తుంటే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. దాని మీద ట్వీట్ చూపిస్తుంది.
అదొక ట్వీట్ ఉంది కదండి,
ఇప్పుడు ఈ ట్వీట్ మీదే నేను లోకేష్ గారు 24 గంటలు సవాల్ ఇసిరారు, మరి తీసుకుంటారో లేదు చూడాలి.
ఎన్నికల్లో చెప్పి మరి తల్లికి వందనం డబ్బుల నుంచి 2000 రూపాయల చొప్పున లాగేసుకుంటున్న సైకో nara lokesh. ఏంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ అకౌంట్లో psycho Nara Lokesh?
పైగా లూటర్ లోకేష్ అట, hashtag looter Lokesh.
What nonsense is this? What nonsense is this? ఏంటిదంతా? అసలు ఎవరన్నా ఒప్పుకుంటారా ఇలా? నీకే అభిమానులు ఉంటారా పరిగెట్టుకుంటారా రావడానికి? గెలిచి కూర్చోబెట్టిన వాళ్ళకి ఎంతమంది అభిమానులు ఉంటారు Jagan? What atrocious language is this? రూపాయల 15,000 ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు, కానీ ఇప్పుడు 13,000 ఇస్తారట. మిగిలిన డబ్బు nara lokesh జేబులోకి. ఏంటి, ఇసుక మద్యంలో దోచుకున్న డబ్బు సరిపోలేదా nara lokesh? తల్లులకు ఇచ్చే డబ్బుల్లో కూడా ఈ కృతి ఎందుకు? అసలు జగన్మోహన్ రెడ్డి, నేను అడుగుతున్నాను, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కుంభకోణం అనేది జరిగింది అంటున్నారు, ఆ మహామేతగాడి పేరు రావట్లేదు, కానీ ఆ జరిగిన దోపిడీ చాలా ఎక్కువ. ఇక్కడ తీసుకొచ్చారు, లిక్కర్ కలిపేశాడు. ఆయన మీద జరుగుతున్న, ఇప్పుడు ఆ పార్టీ మీద జరుగుతున్న ఆరోపణలు తీసుకొచ్చేసి లిక్కర్లో వేసాడు.
ఈయన మీద రుద్దేశాడు.
ఇసుక మాఫియా చేసింది మీ వల్లభనేని వంశీ.
జైల్లో మగ్గుతున్నాడు. మైన్లు మాఫియా తెలుసు కదా, పేరు నాని కూడా నకిలీ ఇళ్ల పట్టాల కేసుతో ఇరుక్కున్నాడు తెలుసు కదా. నీకు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా? చెప్పుకుంటూ పోతే గొంతు ఎండిపోతుంది.
అందుకనే నిన్న లోకేష్ గారు క్లియర్గా 24 గంటల్లో ప్రూవ్ చేయకపోతే లీగల్ యాక్షన్ తీసుకుంటా అని చెప్పాడు ఆయన.
ఏమండి ఇవన్నీ ఎవరికి చెప్పాలంటే మనం నాకు అర్థం కావట్లేదు. అంటే ప్రాపర్గా పద్ధతిగా ఉన్నళ్ళు, they may be average in performance, పద్ధతిగా ఉన్న వాళ్ళకి చెప్తే వాళ్ళు తప్పులు సరిదిద్దుకుంటారు, సిగ్గుతో బాధపడతారు, కొంచెం బిడియ పడతారు. ఇవన్నీ ఏం లేకుండా లూటర్ లోకేష్, దాని తర్వాత సైకో లోకేష్ అని పెట్టే ఇలాంటి వాళ్ళ బ్యాచ్కి, సైకో బ్యాచ్కి YSR Congress party official account ఓ fan గుర్తు, ఫ్యాన్ రెక్కలు ఇడిచి రోడ్డు మీద తన్నేసి వెళ్ళిపోయారు ఎలక్షన్ అయిన తర్వాత. అండ్ లోకేష్ సవాల్కి ఆన్సర్ చేసే అంత సీన్ అయితే జగన్మోహన్ రెడ్డికి లేనే లేదు, ఇంపాసిబుల్. జగన్మోహన్ రెడ్డికి he should have some strength కదా, యాజ్ అ పర్సన్ నుంచుని మాట్లాడాలి, కౌంటర్ ఇవ్వాలి, ఎదుర్కొనేంత టాలెంట్ ఉండాలి. మనం ఒక పెద్ద ఉద్యమ కార్మికుల్లాగా పేరు పొందాలి, అలాంటివి మాకు లేవు క్యారెక్టరిస్టిక్స్. అతను is not a person. అంటే ఇప్పుడు కూర్చుని నా పైన ఒక దాడి వచ్చింది, దీన్ని నేను ఎదుర్కొంటాను, క్యారెక్టర్ కోసమైనా ప్రజల కోసమైనా, అతను గవర్నమెంట్లో వచ్చిన అభియోగాల పైన దేనికి అతను విచారణకు రాడు, చెప్పడు. ఉర్సా టీసీఎస్ని ఒకే కోవలో కట్టేసి 99 పైసలకి ల్యాండ్ అని చెప్పుకుని ఎంత మొత్తుకున్న గవర్నమెంట్ అచ్చి ఇది ఇంతే అంటాడు. అతను అసలు అతను ఏం పీకలేకపోయిన ఆంధ్రప్రదేశ్లో 3000 కోట్లు రూపాయల వర్త్ ల్యాండ్ అని చెప్పి ఉర్సాకి ఇచ్చారని మొత్తుకున్నాడు. నేనే అడుగుతున్నాను, నువ్వు వచ్చి కొనుక్కో 3000 కోట్లకి అంత రియల్ ఎస్టేట్ వాల్యూ ఉంటే దిక్కు దివాణం లేదు ఆంధ్రప్రదేశ్కి. ఈరోజు గర్భదరిద్ర స్థితిలోకి వెళ్ళింది రియల్ ఎస్టేట్ అని మొత్తుకుంటున్నా కూడా ఈ క్యాండిడేట్కి సమర్థించుకోడు. 3000 కోట్లు, 3000 కోట్లు ఉంటే అసలు నీ కనీసం 30 సీట్లన్నీ వచ్చి, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు. 30 నువ్వు ఇంత అడుక్కు తినాల్సిన అవసరం ఉండదు కదా ప్రతిపక్ష హోదాకి. నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి అని చెప్పి పులి పులిలాగా ఉండాలి ఎప్పుడు. మీ ఓన్ పనులు చేస్తేనే పులి అనరు. లోకేష్ ఇచ్చాడు, దీనికి సమాధానం ఉండదు. Chandrababu నాయుడు గారు విమర్శిస్తారు.
24 గంటల్లో ప్రూవ్ చేయాలిగా, ఆయన అకౌంట్లోకి పోతున్నది 24 గంటల్లో ప్రూవ్ చేయాలిగా.
13,000 మొదటి మనిషికి, మొదటి బిడ్డకి 15,000 పడింది, రెండో వాటికి 13 13 పడినా 2,000 కూడా వెళ్ళిపోయినాయండి. మొత్తం 15,000 ఇచ్చేశారు.
ఇచ్చేసారు ఇప్పుడు మొత్తం 15 పడిపోయి పబ్లిక్ మాట్లాడుతున్నారు బయటకు వచ్చి ఇవాళ.
పబ్లిక్ వచ్చి మాట్లాడుతుంటే ఇతనికి ఈర్ష. ఏమంటే ఇతని ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఆర్కెస్ట్రేట్ పీపుల్ ఒక 15,000 మంది వస్తారు చూడండి, పరిగెట్టుకుంటే జగనన్న నువ్వే, అన్నా నువ్వే, అన్నా నువ్వే అని చెప్పి. అసలు నీ గ్రీన్ కండువా కప్పుకునే అర్హత ఉందా? రైతుల కోసం నిలబడే అర్హత ఉందా? అసలు నువ్వు గ్రీన్ కండువా కప్పుతుంటే ఎందుకు ఒప్పుకుంటున్నారు అందరూ? ఫ్యాన్సీగా ఉందా? పొగాకు అన్నప్పుడు గ్రీను, ఎలక్షన్ అన్నప్పుడు బ్లూ, ఇష్టం వచ్చినట్టు కప్పుకుంటే ఎలా? అమరావతిలో రైతులే కదా, అప్పుడెక్కడి నుంచి నువ్వు? పొగాకు రైతుల కష్టాలు తెలియదు, కిలో ఎంత తెలియదు, నువ్వు వచ్చి మాట్లాడేస్తావు, నిన్ను నమ్మేసి వెనకమాల జనాలు వచ్చేస్తారు, వాళ్ళ కష్టాలు తీరిపోతాయి. అర్థం ఉందా? ఒక సినాప్సిస్ బేసిక్ ఇంట్రెస్ట్ నీకేమైనా ఉందా పంట పట్ల?
ఏముండవు. Frankly speaking it's all really జనాలు వద్దనుకునే వ్యక్తి, సొసైటీలో మాకు అపోజిషన్ స్టేటస్ కూడా ఇవ్వకూడదు అనుకునే వ్యక్తి, జనాలు అతన్ని ఊడ్చి పడేయాలి అని చెప్పి Chandrababu నాయుడు అని నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అని చెప్పి స్వేరింగ్ చూడాలనుకుని కళ్ళగన్నాళ్ళు అందరూ ఇతన్ని తీసి అవతల పడేశారు. He's fit for nothing అని. ఇతనికి పొలిటికల్గా నెక్స్ట్ టైం వస్తుందా రాదంటే ఈ రకంగా చేసుకుంటూ వెళ్తే అతను కనుమరుగైపోతాడండి. And I don't want to talk about this man any more.
Thank you అండి. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి తాజా ట్వీట్ల పట్ల మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.